హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు అయితే ముక్కోటి ఏకాదశి సందర్భంగా అందరూ విష్ణు విష్ణాలయాలకు వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనంగా దర్శించుకున్నారు కదా. ఇంకా మా ఇంట్లో స్వామివారు చూడండి ముద్దు ముద్దుగా ఎంత బాగున్నారో. మేము కూడా మార్నింగ్ ఉదయాన్నే ఏడు గంటలకి ఇలా స్వామివారిని ఇలా దర్శించి దీపం పెట్టి పూజించుకొని స్వామివారి దర్శనం చేసుకున్నాము. పనంతా అయిపోయిన తర్వాతే విష్ణాలయానికి వెళ్ళాము. పిల్లల క్యారేజీ, లంచ్ బాక్స్ ఏవో పనులు ఉంటాయి కదండి, మార్నింగే వెళ్ళలేకపోయాము. మా స్వామివారు చూడండి ముద్దుగా భలే నవ్వుతున్నట్టుగా ఎంత బాగున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంకా ఆ తర్వాత అయితే ఇలాగ టెన్ టెన్ థర్టీ లెవెన్ మధ్యలో వెళ్ళాను గుడికి. కొండాపూరు కొత్తగూడ దగ్గర బస్ స్టాప్ దగ్గర ఉంటుంది ఈ గుడి అయితే. వెళ్ళి వెళ్ళగానే గోమాత దర్శనమైంది. గోమాతకి డబ్బులు ఇచ్చి నమస్కరించుకున్నాను. ఇంకా ద్వారం అయితే ఇంక ఎదురైపోయింది. ఇలాగ బాగా అలంకరించారు. విష్ణాలయాలన్నీ భలే అలంకరిస్తారు కదా ముక్కోటికైతే. కానీ లైన్కి జనాలకి ఇలా కర్రలు అయితే క్యూ లైన్ కట్టేశారు. ఇంకా అరగంట పట్టింది లైన్లో ఉండి స్వామివారిని దర్శించుకోవడానికి. వెళ్ళగానే ఈ పూల అలంకరణ చూడండి ఎంతో అద్భుతంగా బాగుంది కదా. పూల కదా పైన చాలా బాగా అలంకరించారు. ఇంకా గుడులన్నీ తెలిసిందే కదా, బాగానే ఎక్కడైనా సరే విష్ణాలు ముస్తాబు అయిపోతాయి కదా నిన్న నైటే. ఇంక ఇక్కడ స్వామివారిని ఇంకా శేషపానుపుపై స్వామివారు పవళించినట్టు, ఇంకా ఇలా లక్ష్మీదేవి శ్రీదేవి భూదేవులు కాళ్ళు వత్తునగా కిందేమో మా వెంకన్న స్వామిని ఇలా అలంకరించారండి. ఇక్కడ ఇటు ఉత్తర ద్వార దర్శనం కోసం ఈ స్వామిని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. చూడండి సర్పవాహనంలో ఇలా పవళించినట్టుగా నిద్రపోతున్నట్టుగా ఉన్నారు స్వామివారు. భలే బాగున్నారు కదా. చాలా ఎత్తుగా పెట్టారు, అంటే జనం అందరికీ కనిపించేలా ఉండడం కోసమేమో అనుకున్నాను. చాలా పైకి పెట్టారు ఈసారి దేవుణ్ణి. ఇక్కడైతే ఇక్కడ అమ్మవారు స్వామివారి గురించి ఒక ఆవిడ ఇలా ఉపన్యాసానికి పెట్టారు. ఆవిడ చిన్న వయసు అయినా ఎంతో అద్భుతంగా స్వామివారి గురించి, ఆయన వెంకన్న లీలల గురించి అదంతా చాలా అద్భుతంగా చెప్పారు. వయసు ఎంతైనా చెప్పే మాటలు బట్టి చాలా మృదువుగా ఉంది ఆమె స్వరం కూడాను. చూడండి ఆవిడ ఇంత చిన్న వయసులో ఇంత అమృతంగా మాట్లాడే మాటలు, ఆ కథలు అవి ఇంకా పుట్టుకతోనే వస్తాయేమో అని అనుకున్నాము. ఇంకా ఈ అలంకరణ అయితే చూడండి, ధ్వజస్తంభాన్ని ఎంత బాగా ముచ్చటగా అలంకరించారో. ధ్వజ ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళొచ్చేసాము. లోపల వంద రూపాయలు టిక్కెట్ టికెట్ పెట్టారు, వాళ్ళనే దగ్గరికి పంపుతున్నారు. మామూలు దర్శనాన్ని కొంచెం పక్క నుంచే పంపించేస్తున్నారు. ఈ వెం ఈ ఈ వెంకటేశ్వర స్వామికి ధ్వజస్తంభం చూడండి ఎంత ఆకాశాన్ని అంటుకుంటుందా అన్నట్టుగా ఎంత ఎత్తుగా ఉన్నదో. ఇంకా గాలిగోపురం పైన అయితే ఇలా విద్యుత్ లైట్లు అవి పెట్టారు. కానీ బయట వెంకన్న స్వామిని చూడండి గాలిగోపురం మీద బాగున్నారు. చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే.
అలంకరణ కూడా చాలా బాగా చేశారు. ఈ ఆవరణలోనే శివాలయము, సుబ్రహ్మణ్యేశ్వర. ఇక్కడైతే కనుక నా శంకుచక్రనామాన్ని పువ్వులతో ఆకర అలంకరించి డెకరేషన్ చేశారు. ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా దిగాము ఫోటో అయితేను. ఇది అయితే చాలా బాగుంది. పిల్ల అందరూ పిల్లలు పెద్దలు అందరూ వచ్చి దండం పెట్టుకుని ఫోటో తీసుకుంటున్నారు. బాగుంది కదా, భలే అలంకరించారు. శంకుచక్రనామం ఓం నమో వెంకటేశాయ అనాలనిపిస్తుంది చూస్తుంటేను. ఇంకా ఆ తర్వాత అయితే పక్కనే శివాలయం ఉందండి. ఈ శివాలయం చూడండి భలే బాగుంటారు. చిన్న శివలింగంతో పంతులు గారు ఇలా లైన్లో వెళ్ళి ఆ శివయ్యను కూడా దర్శించుకున్నాము. ఈ ధ్వజస్తంభం చూడండి, ఇక్కడ శివపార్వతులతోటి ఇది కూడా ఈ శివపార్వతులు ఆకాశాన్ని అంటుకున్నట్టుగానే ఉంటుంది ఈ ధ్వజస్తంభం కూడాను. పైన ఇత్తడిది మాను కట్ రేకుతో ప్రేమ కట్టేసి ఉంటుంది. ఈ గంట చూడండి, అన్ని దేవస్థానాల్లో కంటే ఇక్కడ గంట వెరైటీగా ఉంటుంది. చాలా పెద్ద గంట అది. ఇక్కడ పొద్దున్న హోమం కూడా చేశారంట. ఇంకా బయట స్త్రీలందరూ భక్తులు ఇలా దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇంకా పెద్ద చెట్లు ఉన్నాయండి, వేప చెట్టు, రావి చెట్టును దీపాలతో అలంకరించుకుని పూజ చేసుకుని ఒత్తులు పెట్టి పువ్వులు పెట్టి అందరూ చేసుకుంటున్నారు. ఇక్కడైతే కనుక నవగ్రహాలండి, అందరూ తొమ్మిది సార్లు పదకొండు సార్లు తిరుగుతున్నారు. ఓం శనేశ్వరాయ నమః అంటూ దండం పెట్టుకుని బయటకు వచ్చాను. ఇది కాలభైరవుడు అంటే అండి క్షేత్ర ఈ క్షేత్రానికి లోపల కాలభైరవుడు ఉన్నారు. నేను ముందు సుబ్రహ్మణ్య స్వామి అనుకున్నాను, కానీ ఎవరో కాలభైరవుడు అన్నారు. గుడి అయితే చాలా బాగుందండి. ఇంకా ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకుని ఆ గుడి దగ్గర ఇంకా మరి ఒక్కసారి మన స్వామివారిని దర్శించుకుందామని మళ్ళీ పక్క నుంచి వచ్చి మళ్ళీ ఈ స్వామివారిని చూసుకున్నాను. ఈ అలంకరణ చాలా అద్భుతంగానే ఉంది. చూడండి ఎంత ఎత్తు మీద పెట్టారో ఆ శేషపానుపు, అంటే అందరికీ కనిపించాలి ఆవరణలో అన్నట్టుగా కోసం. ఇదిగోండి నవ్వుతూ ఉన్నట్టున్నారు కదా స్వామివారు దగ్గర నుంచి చూస్తే. చూడండి ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తూనే ఉంటుంది ఇలాంటి వాతావరణం అప్పుడు కదా. ఒక భక్తి కోలాహలంతో నిండిపోతుంది. ఆకలి తెలియదు. ఆ పాటలు వింటూ ఆ ఉపన్యాసాన్ని వింటూ ఏదో కాలక్షేపణ అయిపోయింది. ఇప్పటికే రెండున్నర అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాను. ఆ చెప్పే ఉప ఉపన్యాసం కూడా అలానే ఉంది, వింటూ ఉండిపోవాలనిపిస్తుంది, వెళ్ళాలనిపించట్లేదు.
ఇది వేప చెట్టు, రావి చెట్టునండి. ఆ మూలకొకటి ఈ మూలకొకటి ఉన్నాయి. బయట ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఆంజనేయ స్వామి కూడా ఉత్తర ద్వార దర్శనం కాకుండా మామూలుగానే పెట్టారు. ఇక్కడ పెట్టారనేమో ఆ గుడిలో పెట్టలేదు. కానీ స్వ గుడి మాత్రం బాగానే అలంకరించారు. ఓం శ్రీ ఆంజనేయ స్వామి దండం పెట్టుకుని బయటకు వచ్చేసాను. ఇంకా ఇక్కడైతే కనుక జిఆర్ స్వామి వాళ్ళ భక్తులు, వాళ్ళ బృందం వాళ్ళు ఇక్కడ బుక్స్, జపమాలలు, భగవద్గీతలు ఇలా రకరకాలుగా అమ్ముతున్నారు. ఈ ద్వా ముఖద్వారం దగ్గర ఆర్చి కడతారు కదా అక్కడ. ఇక్కడ గోమాతలను కూడా ఎక్కువగానే ఉన్నాయండి. ఇంక వాళ్ళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.